Hello hi friends, welcome to our channel. ఇక రాబోతున్న ఎపిసోడ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మొత్తానికి మనోజ్ని అడ్డంగా దొరికించేస్తాడు బాలు. అయితే ఎలా అంటే అసలు ఆ రోజు ఆ గోల్డ్ కవరింగ్ నగలు అసలు ఎవరి దగ్గర తీసుకున్నాడో అయితే అవన్నీ ఆధారాలతో పట్టుకొని మరీ బాలు ఇంటికి తీసుకొని రావటం జరుగుతుంది. ఇక సత్యానికి ఇంట్లో కుటుంబ సభ్యులు అందరికీ చూయించగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక సత్యం మాత్రం వెళ్ళిపోరా వెళ్ళిపో అంటూ ఇక మనోజ్ని ఇంట్లో నుండి అయితే గెంటేస్తూ ఉంటాడు. నిజానికి అసలు ఇంత పెద్ద తప్పు చేసింది నువ్వు, అసలు నీ ద్వారానే వాడు ఇలా అయిపోయాడు అని చెప్పి ప్రభావతిని కూడా ఇంట్లో నుండి గెంటేస్తూ ఉంటాడు సత్యం. ఓకే ఫ్రెండ్స్, అసలు కథ సూపర్గా ఉండబోతుంది. ఎపిసోడ్ అయితే ఊహించని విధంగా ఉంది. ఏం జరిగింది ఏంటి అనేది కంప్లీట్ వీడియో మీరు ఇక్కడ చూస్తేనే ప్రతి ట్విస్ట్ని ముందుగా తెలుసుకోవచ్చు. మరి అయితే ఏం జరిగింది తెలుసుకునే ముందుగా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే కేవలం ఈ ఛానల్లోనే సాధ్యమవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదాము. అయితే మొత్తానికి బాలుకి ఒకటే టెన్షన్, ఏంటి అసలు ఆ నకిలీ నగలు ఎలా వచ్చాయి, అయితే వీళ్ళు ఏదో చేశారు, అయినా ఆ రోజు 4 లక్షలు తీసుకొని వచ్చాను అంటున్నాడు, మరి ఇంతకీ ఏ ఫ్రెండ్ అసలు అని చెప్పేసి బాలు ఆలోచిస్తూ ఉంటాడు మీనాతో. ఇక మీనా మాత్రం అయినా 4 లక్షలు ఎవరిస్తారు, అయినా అన్ని మాటలు అంటే అవును అర్థమవుతుంది, కానీ తెలుసుకోవాలి అసలు ఆ షాప్ దగ్గరికి వెళ్ళి ఎవరు ఏం తీసుకున్నారు నగల గురించి తెలిస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి మొత్తానికి ఏదైతే స్లిప్ అంటే నకిలీ నగలు తీసుకొని వచ్చిన ఆ స్లిప్ ఉంటుందో ఆ స్లిప్ని అయితే ఇంట్లో దొరికించుకోవడం జరుగుతుంది మీనా. అయితే ఆ తర్వాత మీనా, శృతి అందరూ కలిసి ఇక ఆ స్లిప్ని తీసిన తర్వాత బాలు మాత్రం సరే ఈ స్లిప్ నాకు ఇవ్వండి, ఆ షాప్కి వెళ్ళి ఆ షాప్ ఓనర్తో నేను అన్ని విషయాల్ని బయట పెట్టిస్తాను అని చెప్పేసి బాలు అయితే ఆ స్లిప్ తీసుకొని వెళ్తూ ఉంటే ఇక మీనా మాత్రం చూడండి మీరు ఏం తెలిసినా సరే ఆవేశపడకూడదు, ఆయన ఇంటికి వచ్చిన తర్వాత అది మామయ్య గారితో చూయిద్దాం, అప్పుడు అన్ని విషయాలు మనకి అర్థమవుతాయి, కానీ కాస్త జాగ్రత్త అని చెప్పేసి మీనా చెప్పి ఆ తర్వాత వదిలేస్తుంది. సరే అని చెప్పేసి ఇక బాలు అయితే ఆ స్లిప్ని తీసుకొని ఆ షాప్కి వెళ్తే ఇక ఆ షాప్ ఓనర్ అక్కడ సీసీటీవీ అంటే కెమెరాని చూపించడం జరుగుతుంది. అయితే అన్ని విషయాలు బాలు చెప్పడంతో ఇక షాప్ ఓనర్ కూడా సరే అని చెప్పేసి అసలు ఎవరు తీసుకున్నారు ఏంటి అని అన్ని విషయాలు చెప్పడంతో ఇక ఒక్కసారిగా సీసీటీవీ ఫుటేజ్లో చూడగానే అక్కడ సీసీటీవీ ఫుటేజ్లో ఇవన్నీ నకిలీ నగలు తీసుకుంటున్నట్టుగా అక్కడ మనోజ్ ఉండటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. ఏంటిరా అసలు ఎన్ని అబద్ధాలు చెప్పావు, ఒక్క అబద్ధాన్ని కవర్ చేయటం కోసం నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పావు, నువ్వు నిజం చెప్పి అసలు ఆ నగలన్నీ నేను సరే తాకట్టు పెట్టుకున్నాను అమ్ముకున్నాను అని ఏదో ఒకటి చెప్పి ఉంటే ఆ తర్వాత సరే అని వదిలేసేవాళ్ళం, కానీ ఒక్కదాన్ని కవర్ చేయడానికి ఇంకోటి, ఇంకోటి కవర్ చేయడానికి మరొకటి చెప్పి అసలు పాపం మీనా వాళ్ళ కుటుంబాన్ని కూడా అంటే వాళ్ళు ఏ తప్పు చేయకుండా సరే వాళ్ళు తీసుకున్నారు అన్నట్టుగా ఇక దొంగని అంటే దొంగతనాన్ని మీనా కుటుంబం వైపుకి తోయాలి అని చూసావు. అంతేకాకుండా పాపం ఏ పాపం తెలియని నాన్నమ్మని కూడా అనవసరమైన అబండాలు వేశారు నువ్వు అమ్మ కలిసి. కానీ ఇప్పుడు చెప్తాను ప్రభావతి అని చెప్పేసి మొత్తానికి ఆ సీసీటీవీ ఫుటేజ్ని బాలు ఇంటికి తీసుకొని రావటం జరుగుతుంది. అయితే ఇక మనోజ్ని అలాగే ఇంట్లో అందరినీ కిందికి రమ్మని పిలవగానే సరే అని చెప్పేసి అందరూ అక్కడికి అయితే వస్తారు. ఇక ప్రభావతి మనోజ్లో ఒక టెన్షన్ అయితే ఏర్పడుతుంది. వీడు మళ్ళీ ఏదో తెలుసుకున్నాడు, అందుకే వీడిలో ఆ గొంతు వింటూ ఉంటేనే దడ పుట్టేస్తుంది. ఏరా నువ్వు చేసినావు, ఇప్పుడు నువ్వు చేసిన దానికి నన్ను కూడా లాగుతున్నారు ఏంటో. ఇప్పుడు ఆ నగల గురించి అసలు విషయాలు బయటపడితే ఇక మీ నాన్న అస్సలు వదిలిపెట్టరు, నన్ను కూడా నీతో పాటే ఇంట్లో నుండి బయటికి గెంటేసినా గెంటేస్తారు అంటే ఏంటి అంటే నన్ను ఇంట్లో నుండి బయటికి గెంటేస్తారా నాన్న అని చెప్పేసి ఇక మనోజ్ అయితే అంటూ ఉంటాడు. సర్లే చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పేసి అంటూ ఉండగానే రండి ఒకసారి చిన్న మూవీ చూపిస్తాను మీకు అని చెప్పేసి ఎక్కడైతే నకిలీ నగలు తీసుకొని వచ్చి ఉంటాడో అయితే ఆ నగల అదంతా చూయించగానే ఒక్కసారిగా సత్యం అయితే షాక్ అవటం జరుగుతుంది. అయితే మనోజ్ చెంప మీద అలాగే ప్రభావతి చెంప మీద కొట్టనే కొట్టేస్తాడు. అయితే చూశారు కదా ఎన్ని ఎన్ని అబద్ధాలు వీళ్ళు అసలు వీళ్ళ నోరు తెరిస్తే చాలు అన్ని అబద్ధాలే. మీ బ్రతుక్కి ఏదైనా అర్థం ఉందా? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? అయినా నా నగల్ని తీసుకొని వెళ్ళి నకిలీ నగల్ని పెట్టారు. అయినా మీరు పెట్టిన వాళ్ళు పెట్టినట్టు సైలెంట్గా ఉండకుండా ఒకవైపు నానమ్మని, ఒకవైపు అమ్మమ్మ గారిని, మరోవైపు మా అమ్మ వాళ్ళని చాలా దొంగలుగా సృష్టించాలి అని చూశారు. ఛ అని చెప్పేసి అంటూ ఉంటే అమ్మ మీనా వీళ్ళకి ఇలా నోరుతో చెప్తే సరిపోదమ్మా, వీళ్ళు చేసిన పనికి ఇంట్లో నుండి గెంటేయటమే కరెక్ట్ అని చెప్పేసి ఇక సత్యం అయితే వాళ్ళిద్దరిని మెడ పట్టుకుని ఇంట్లో నుండి గెంటేస్తూ ఉంటాడు. అయితే ఇక ప్రభావతి అయ్యో నాకే పాపం తెలీదు అనేసి అంటూ ఉంటే ఇక మనోజ్ మాత్రం అది అది వదలండి వదలండి అని చెప్పేసి అంటూ ఉంటే మొత్తానికి సత్యం అయితే వాళ్ళిద్దరిని ఇంట్లో నుండి గెంటేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగింది, ఇక అసలైన ట్విస్ట్లు ఇప్పుడే మొదలైపోతున్నాయి. ఇక వీళ్ళిద్దరిని అసలు ఇంట్లో నుండి బయటికి గెంటేసిన తర్వాత ఊహించని ట్విస్ట్ అయితే ఇక్కడ జరగబోతుంది. అది ఏంటి అనేది నెక్స్ట్ వీడియో మరి కాసేపట్లో తెలుసుకుందాం. ఫుల్ వీడియో మరి ఇలాంటి లేటెస్ట్ అండ్ అప్కమింగ్తో పాటు డైలీ రివ్యూస్ ముందుగా తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching. Bye.